ముందుగా నాయుడు దగ్గరికి వెళ్దాం. నాయుడు, మరో ఉద్యమానికి విశాఖ కార్మికులు సిద్ధం అవుతున్నట్టు తెలుస్తాం. స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఏంటి అప్డేట్స్?
హరి, విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలంటూ మరొకసారి స్టీల్ ప్లాంట్ కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఈ నెల 22వ తేదీన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముట్టడికి పిలుపునిచ్చారు. కూటమి నేతలు అధికారంలోకి రాకముందు విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుతామన్న హామీ ఇచ్చారు. ఇచ్చిన మాటను కూటమి నేతలు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి వారంతా కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల క్రితము ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్లో పర్యటించారు. పర్యటించి విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుతాము, ఎవరు చెప్పారు మీకు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్పి ఆయన మాట్లాడాడు. అయినప్పటికీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితిని చూస్తే రోజు రోజుకు మూసివేసే స్థితికి చేరుకుంటుంది. సరిపడా ముడి సరుకు కూడా లేకపోవడంతో ఉత్పత్తి రోజు రోజుకి తగ్గిపోతుంది. దీంతో స్టీల్ ప్లాంట్ను మూసేసే పరిస్థితి ఏర్పడిందని చెప్పి కార్మికులంతా కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగొద్దు అంటూ ఒత్తిడి తేలేకపోతున్నారు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటూ కూడా కార్మిక సంఘాల నేతలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు నిర్మలా సీతారామన్ అలాగే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కలిసినప్పటికీ కూడా కేవలం అవి కంటి తుడుపు చర్యలేనని, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ బతకాలంటే దానికి రా మెటీరియల్ పూర్తి స్థాయిలో అందించాలని, లేదంటే సెయిల్లో విలీనం చేయాలని కూడా మొదటి నుంచి కూడా కార్మికులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా అటువంటి పరిస్థితి కనిపించలేదు. ఎందుకంటే ముఖ్యంగా కేంద్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎన్డీఏ ప్రభుత్వానికి కావలసిన మెజార్టీ కూడా రాలేదు. అది తెలుగుదేశం పార్టీ అలాగే నితీష్ కుమార్ భాగస్వామ్య పక్షాలతోనే ఈ ప్రభుత్వం నిలబడింది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తెస్తే ప్రధానమంత్రి మోడీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద వెనక్కి తగ్గుతారు. కాబట్టి ఎందుకు ఆ దిశగా చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేయలేదని కూడా కార్మికులంతా కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. హరి
నాయుడు, గతంలో చూసాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కూటమిలో కానీ ఎన్డీఏలో భాగస్వాములు కాదు. సాక్షాత్తు ప్రధాని ముందు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కు గురించి మాట్లాడింది కూడా, ప్రస్తావించింది కూడా అందరూ చూసిందే. ప్రస్తుతం కూటమిలో భాగమైన ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం టీడీపీ కానీ జనసేన కానీ ఈ నాయకులు కానీ ఎవరు దీన్ని ఊసే ఎత్తకపోవటాన్ని ఏ విధంగా చూడాలి? కార్మిక సంఘాలు వారిని ప్రశ్నించే అవకాశం ఏదైనా కనిపిస్తోందా? దానికి సమాధానం వచ్చే ఛాన్సెస్ ఏదైనా ఉందా? క్లుప్తంగా చెప్పండి.
ఖచ్చితంగా హరి, ఎందుకంటే ఎన్నికలకు ముందు ప్రచారంలోని ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కానిము, ఆ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ ఎంపీలుగా పోటీ చేసే అభ్యర్థులు కానీ ప్రకటించారు. కానీ నేడు ఆ దిశగా ఎటువంటి ప్రయత్నం కూడా వారి నుంచి కనిపించకపోవడంతో కార్మికులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చింది వాళ్ళే స్టీల్ ప్లాంట్ను కాపాడతామని, మళ్ళీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలంగా వ్యవహరిస్తున్నది కూడా వాళ్ళేనంటూ వారు తమ ఆవేదన అంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ చిత్తశుద్ధి ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకోవాలని చెప్తున్నారు. లేదంటే 22వ తేదీన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ను ముట్టడించడమే కాకుండా దేశవ్యాప్తంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరోసారి ఉద్యమాన్ని చేపడతామని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కాకుండా మిగతా పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నారు హరి.
Right, ఓకే నాయుడు.